హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర ఎనిమిదో అధ్యాయము పార్ట్ వన్ మొన్న చెప్పుకున్నాం కదా, ఇప్పుడు పార్ట్ టూ చెప్పుకుందాం. ఇందులో బాయిజాబాయి యొక్క సేవను మనం చెప్పుకోగలం. తాత్యా కోతే పాటిల్ తల్లి బాయిజాబాయి. ఆమె ప్రతిరోజు మధ్యాహ్నం తలపై గంపలో రొట్టె కూర పెట్టుకొని సమీపంలో ఉన్న అడవులన్నీ బాబా కోసం వెతికేది. ముళ్ళు ఇవేమీ లెక్క చేయకుండా బాబా కోసం వెతికి వెతికి బాబా దొరకగా బాబా ముందు విస్తరపరిచి వడ్డించేది, కొసరి కొసరి తినిపించేది. బాబాని తన పెద్ద కొడుకు వలె చూసేది. అలా కొంతకాలం అయిన తర్వాత సాయి మరి ఎటు తిరగకుండా షిరిడీలోనే మసీదులోనే కూర్చొని ఆమె చేతి భోజనం తినేవారు. ఈ విధంగా బాయిజాబాయి సాయికి చేసిన సేవకు బాబా కృతజ్ఞుడై చివరిగా ఏం చేశారంటే తాత్యా తాలూకా జబ్బుని బాబా తీసుకున్నారు. ఇది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు రాహతా నివాసి కుశాల్ చంద్ గురించి చెప్పుకుందాం. షిరిడీలో గణపతిరావు కోతే పాటిల్ అంటే తాత్యా తండ్రి మీద ఎంత అభిమానంతో బాబా ఉండేవారో అంతటి ప్రేమాదరములతో రహతా నివాసి అయిన చంద్రభాను సేఠ్ మార్వాడిని చూచుచుండేవారు. ఆ సేఠ్ మరణించిన పిమ్మట అతని అన్న కొడుకు కుశాల్ చంద్ను కూడా మిక్కిలి ప్రేమతో చూసేవారు. ఒక్కొక్కప్పుడు టాంగాలో, మరొకప్పుడు ఎద్దుల బండి మీద తన సన్నిహిత భక్తులతో కలిసి రహతా పోదేవారు. రహతా ప్రజలు బాజా భజంత్రీలతో ఎదురేగి బాబాను గ్రామ సరిహద్దు ద్వారం వద్ద దర్శించి సాష్టాంగ నమస్కారాలు చేసేవారు. షిరిడీ గ్రామమునకు సమాన దూరంలో ఒకవైపు రహతా, మరోవైపు నీమ్గాం ఉన్నవి. ఈ రెండు గ్రామములు దాటి బాబా ఎన్నడూ ఎచ్చటికి పోలేదు. వారెన్నడూ రైలు బండి ప్రయాణం కూడా చేసి ఎరుగురు. రైలు బండిని కనీసం చూసి కూడా ఎరుగురు. కానీ సర్వజ్ఞుడైన బాబాకు బండ్ల రాకపోకలు ఖచ్చితంగా తెలియచుండేవి. బాబా వద్ద సెలవు పుచ్చుకొని వారి ఆజ్ఞానుసారం ప్రయాణం చేయవారుకి కష్టాలు ఉండేవి కావు. బాబా ఆదేశానికి వ్యతిరేకంగా పోయి అనేక కష్టాల పాలు అగుచుండేవారు. అటువంటి కొన్ని సంఘటనలను, మరికొన్ని ఇతర విషయాలను, బాబా లీలలను రాబో అధ్యాయాల్లో మనం చెప్పుకుందాం. ఇది ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.